జమిలీ ఎన్నికలు అనేవి రాజ్యాంగాన్ని మార్చే రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడే కుట్ర అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అభివర్ణించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడారు. జమిలీ ఎన్నికలను అడ్డుకునేందుకు ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీల శక్తులు ప్రత్యక్ష ఆందోళనకు పూనుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. రాష్ట్ర విభజన చట్టంలో తెలంగాణకు ఇచ్చిన హామీలను అమలు పరచకుండా బీజేపీ ప్రభుత్వం మాట తప్పుతుందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి రైతులందరికీ రుణమాఫీ చేయాలన్నారు. ఇచ్చిన హామీ మేరకు పదిహేను వేల రూపాయల రైతు భరోసాను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యార్థులకు చెల్లించవలసిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించి చిరు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలు, వేతనాలు వెంటనే చెల్లించాలన్నారు. మాజీ సర్పంచ్లకు చెల్లించవలసిన పెండింగ్ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని కోరారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మందా పవన్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిపే మల్లేష్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు జాగిరి సత్యనారాయణ, బౌతిరెడ్డి వెంకటరెడ్డి, ఎడల పనేష్, కనుకుంట్ల శంకర్, కిష్టపురం లక్ష్మణ్, అంది అశోక్, అక్కన్నపేట, కోహెడ, బెజ్జంకి మండలాల కార్యదర్శులు కొమ్ముల భాస్కర్, ముంచగోపి, భువనగిరి రూపేష్, భారత జాతీయ మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి పిల్లి రజని, బైరగోని సరోజన, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సంగం మధు, చెరిపోతుల జనార్దన్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు రామగల్ల నరేష్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, పిట్టల బాలయ్య, మంద శ్రీనివాస్, బొజ్జపూరి రాజు, పిట్ల మల్లేశం, కర్ణాల చంద్రం తదితరులు పాల్గొన్నారు.
రెండో పాయింట్, జమిలి ఎన్నికలకు సంబంధించి అసలు ఈ దేశము విభిన్న మతాలు, ప్రాంతాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నటువంటి దేశం. ఇక్కడ ఒక దగ్గర పార్టీ ఫిరాయింపుల ద్వారానో లేకుంటే ఆ పార్టీలో చీలికల ద్వారానో ప్రభుత్వం పడిపోతుంది. మన రాజ్యాంగంలో ఏం చెప్తుంది? వెంటనే ఎన్నికలు జరపాలి, ఆరు నెలల ఒకటి ఎన్నికలు జరపాలి. ఆరు నెలల వరకు ఆపద్దల ప్రభుత్వం కొనసాగుతుంది, అంతకంటే ఇంకో కొనసాగడానికి లేదు. కానీ ఎందుకు జమిలీ ఎన్నికలు లేవా? మన దగ్గర మన మన దగ్గర కంటిన్యూగా జమిలీ ఎన్నికలు జరిగాయి. జమిలీ అంటే అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకసారి జరిగాయి. కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో ఆరు నెలల మొదలు అసెంబ్లీ రద్దు చేసి పెట్టుకున్నాడు. పర్మిషన్ ఎవరు ఇచ్చినారు? మరి ఎన్నికల కమిషన్ ఎందుకు ఇచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? ఆంధ్రప్రదేశ్లో అయితే పార్లమెంటుకు అసెంబ్లీకి మొన్న ఒక్కసారి జరిగింది కదా. అంటే ఇట్లనే అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోయిన జరుగుతాయి కదా. ఇది ఏదైనా ఒక రకంగా రాజ్యాంగాన్ని మార్చే కుట్ర, రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడే కుట్ర సాగుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీల శక్తులు అందరూ కూడా దీన్ని అడ్డుకునేందుకు ప్రత్యక్ష ఆందోళన పూనుకోవాల్సిన అవసరం అని చెప్పేసి సిపిఐ భావిస్తుంది. తర్వాత ఇంకా మన తెలంగాణకు ఇచ్చేటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఇప్పటికి కూడా ఏమి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాకపోయా, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ రాకపోయా, ఏదైనా ప్రాజెక్ట్ జాతీయ పోయింది. ఇంకా అంటే మాట తప్పుతున్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, మోసం చేస్తుంది బీజేపీ. కాబట్టి దానిపైన ప్రత్యక్ష ఆందోళనలో సిపిఐ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఏదైనా ఇచ్చిన మాట ప్రకారంగా ఇవన్నీ పరిష్కారం చేసి రుణమాఫీ చేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది. మాఫీ చేసినటువంటి గౌరవం ప్రభుత్వం గుర్తించబడ్డని చెప్పి తెలియపరుస్తున్నాం. అలాగే రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ఒక ఫసలు పోయింది, రెండవ ఫసలు కూడా ఆరంభమైంది. ఇంకా నాట్లు కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు దున్నుకొని నా నారు పోసుకున్నాం. కాబట్టి అఖిలపక్ష సమావేశాలు పెట్టి రైతు భరోసా పైన పదిహేను వేలు ఇస్తా ఉన్నాం మీరు ఎకరానికి, దానిపైన తక్షణమే చర్య చేపట్టాలి, రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.